పూర్తి విషయంలోకి వెళ్ళే ముందు ప్రేక్షకులకు ఒక సూచన. మీరు భార్యాభర్తల సమస్యలతో లేదా కుటుంబ సమస్యలతో, చెడు ప్రయోగాలతో సతమతం అయిపోతున్నారో అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి కాల్ చేసి మీ మనసులో బాధని లేదా మీ ఇంట్లో బాధని చెప్పి ప్రతి సమస్యకు పరిష్కారం పొందండి.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం తమలపాకుతో మనం కోరుకున్న వ్యక్తిని ఎలా వశీకరణం చేయాలో తెలుసుకుందాం. తమలపాకు మీద ఇలా నేను రాస్తున్న ఈ యంత్రాన్ని మీరు రాసినట్లయితే మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, మీ భర్త, మీ భార్య, మీరు ప్రేమించిన వ్యక్తి ఎవరైనా సరే వారు మీకు వశీకరణం అవుతారు. చాలా అంటే చాలా త్వరగా ఈ వశీకరణ యంత్రము మీకు పనిచేస్తుంది. ఇప్పుడు నేను రాస్తున్న ఈ వశీకరణ యంత్రాన్ని తమలపాకు మీద నేను ఎలా రాస్తున్నానో అలా రాసి తర్వాత ఈ యంత్రాన్ని మీ దేవుని గదిలో పెట్టి ధూపదీప నైవేద్యాలతో పూజించి మీ మనసులో కోరికని ఆ భగవంతునికి చెప్పినచో మీరు ఎవరైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారు మీకు పూర్తిగా వశీకరణం అవుతారు. ధన్యవాదములు.